ఆయనో ప్రజాప్రతినిధి, నిత్యం ప్రజలతో మమైక్యమవుతూ బిజీగా ఉంటారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన తన మూలాల్ని మార్చుకోలేకపోయారు. అధికార దర్పానికి దూరంగా ఆ ఎమ్మెల్యే వ్యవసాయ పొలంలో పనిచేస్తూ రైతు కూలీలతో కలిసిపోయారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. నకిరేకల్ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన వీరేశం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఓడిపోయారు. తిరిగి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ఎమ్మెల్యే వీరేశం ప్రజా కార్యక్రమాలకు హాజరవుతూ నియోజకవర్గ ప్రజలకు తలలో నాలికలా ఉంటారు. వానాకాలం సీజన్ ముగిసి యాసంగి సీజన్ కోసం రైతులు ఇప్పట్నుంచే వరి నాట్లు పోసుకుంటున్నారు. తాను ఎమ్మెల్యేనన్న ఆలోచనని పక్కన పెట్టి తన వ్యవసాయ పొలంలో సాధారణ రైతుగా అవతారమెత్తారు. నకిరేకల్ సమీపంలోని తన వ్యవసాయ క్షేత్రంలో వరి విత్తనాల్ని చల్లి పొలం పనుల్లో పాల్గొన్నారు. ప్రతి వానాకాలం, యాసంగి సీజన్లలో ఎమ్మెల్యే వేముల వీరేశం కూలీలతో కలిసి వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తుంటారు. కూలీలతో కలిసి పొలంలో అడుగు మందం చల్లటం, మహిళా కూలీలకు నాట్లు వేసేందుకు అవసరమైన నారును అందిస్తుంటారు. ఎమ్మెల్యే తమతో కలిసి పనిచేయటం చూసిన కూలీలు ఆయన వ్యవహార శైలిని అభినందించారు.